Hi friends, Leela Bhanu ఛానల్కు స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు లీలాభాను వాళ్ళిద్దరూ కూడా భగవద్గీత వినటానికి కూర్చున్నారండి. భగవద్గీత ఎందుకు నేర్చుకోవాల్సి వచ్చింది, ఎందుకు ఇది మనం ఈ తత్వంలోకి వెళ్ళాలనేది మన యొక్క సిడబ్ల్యూఎస్ఎన్ పేరెంట్స్ అందరికీ కూడా తెలియచేయాలని చెప్పి ఈ వీడియో చేయడం జరిగిందండి. మనము మనకు ఉన్న పిల్లలు మంచిగా ఉండి బాగా చదివి అన్ని కార్యక్రమాల్లో మంచిగా ఉంటే మానసిక సంతోషం వేరుగా ఉంటుందండి. కానీ మనకి ఏదైనా పిల్లల విషయంలో ఇబ్బంది కలిగి మనకి మానసిక ప్రశాంతత గనక కోల్పోయినట్లయితే గనక మనము ప్రశాంతత లేకుండా ఏదో అలజడిలో ఒక రకమైన డిప్రెషన్కి కనుక లోనైనట్లయితే గనక అలాంటి దాని నుంచి మనం బయటికి రావాలి అంటే గనక కొన్ని మనమే సెలెక్ట్ చేసుకుని తత్వంలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలండి. అదేవిధంగా నేను ఈ ఇద్దరు పిల్లల విషయంలో కలిగిన డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి నేను కొన్ని మార్గాలను ఎంచుకున్నానండి. అలాంటి మార్గాల్లో ఒకటి భజన అండి. దేవుడి భజన పాటల్ని నేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా దేవుడికి సేవ చేయడానికి కోలాటాన్ని నేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా మరలా నేను భగవద్గీత ఎలా చదవాలి అనేది నేర్చుకోవడం జరిగింది. నాకు చదవడంతోనే తృప్తి చెందకుండా దాని యొక్క తాత్పర్యం ఏంటి అనేది కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో తాత్పర్యాన్ని కూడా తెలుసుకోవడం జరిగిందండి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క సిడబ్ల్యూఎస్ఎన్ అంటే చాలామందికి తెలియదండి. మా ఛానల్కి ముందు సిడబ్ల్యూఎస్ఎన్ అని ఉంది, అంటే ఏంటి అనేది చాలామందికి తెలియదు. సిడబ్ల్యూఎస్ఎన్ అంటే చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ అని, ప్రత్యేక అవసరాలు కలిగిన బాల బాలికలు. ప్రత్యేక అవసరాలు అంటే ఏంటి అంటే వాళ్ళ యొక్క పనులు వాళ్ళు చేసుకోకపోవడం, ప్రత్యేక అవసరాలను కలిగి ఉండడం, వాళ్ళ పనులు వేరే వాళ్ళ మీద ఆధారపడి ఉండడం, వాళ్ళ పనుల్ని వేరే వాళ్ళు చేయడం, దానినే ప్రత్యేక అవసరాలు అంటారండి. నాకు మేనరకపు వివాహం వలన ఇద్దరు ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలు కలగడం జరిగింది. నాకున్న పిల్లలు ఇద్దరూ కూడా సివియర్ మెంటల్ రిటార్డేషన్ పిల్లలండి. మెంటల్ రిటార్డేషన్ అంటే ఏంటంటే బుద్ధి మాంద్యత కలిగిన పిల్లలు. అంతేకాకుండా నా పిల్లలు సెరిబ్రల్ పాలసీ లక్షణాలను కూడా కలిగి ఉన్నారు. అంటే వాళ్ళ యొక్క యాక్టివిటీస్ని వాళ్ళు ఏమీ చేసుకోలేరండి. అన్నం తినిపించడం దగ్గర నుంచి వాళ్ళ సెల్ఫ్ హెల్ప్ యాక్టివిటీస్ మొత్తం కూడా వాళ్ళ తండ్రి గారు నేను చేయడమే జరుగుతుంది. అందువల్ల ఇలాంటి పిల్లలు ఉన్నప్పుడు మనము మానసిక క్షోభకి గురవడం అనేది చాలా అరుదైన విషయం అండి. అలాంటి దాని నుంచి బయటికి వచ్చి ప్రశాంతమైన జీవనం కొనసాగించాలని మేము ఎంచుకున్న భగవత్ మార్గం భగవద్గీత అండి. నేను భగవద్గీత నేర్చుకున్నాను. ఇప్పుడు మా హస్బెండ్ కూడా భగవద్గీత నేర్చుకుంటున్నారు. నేను ఈ వీడియో ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, cwsnleelabhanu ఛానల్లో నేను పన్నెండో అధ్యాయము పదిహేనో అధ్యాయం అని భగవద్గీతను చదివి వినిపించానండి. చాలామంది నన్ను అడగడం జరిగింది, భగవద్గీత శ్లోకాలు చెప్పారు మీరు, దానికి తాత్పర్యం కూడా చెప్పినట్లయితే ఇంకా బాగుండేది, తాత్పర్యం కూడా వస్తే మాకు బాగుంటుంది, తెలుస్తుంది పద్యంతో పాటు అని చెప్పారండి. అందుకనే నేను భగవద్గీత తాత్పర్యం కూడా చెప్పాలి అని చెప్పి అనుకున్నాను. ఇప్పటి వరకు కూడా మా ఛానల్లో భానునే కనిపిస్తుందండి యాక్టివ్గా, లీలా కనిపించడం లేదు. లీలా చాలా సైలెంట్గా ఉంటుందండి, కనిపించడం తక్కువ, యాక్టివిటీస్ చేయడంలో కూడా కొంచెం నిదానంగా కలిగి ఉంటుంది. ఇలాంటివి వినడం అంటే తనకి చాలా ఇంట్రెస్ట్, చాలా చక్కగా వింటుంది. అందుకే మీ అందరికీ వినిపించడంతో పాటు మా ఇద్దరు పిల్లలకి కూడా వినిపించాలని ఈ భగవద్గీత నేను ఈరోజు వీడియో చేయడం జరిగిందండి. నేను ఆల్రెడీ మన ఛానల్లో పన్నెండో అధ్యాయం మీకు అప్లోడ్ చేశానండి శ్లోకాలు, కావాలంటే దానిలో ఫుల్ వీడియో చూడండి అండి. ఇప్పుడు పన్నెండో అధ్యాయానికి తాత్పర్యం చెప్తున్నానండి. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. ఒకటో శ్లోకం అండి. ఏవం అంటే పూర్వోక్త రీతిగా, త్వాం సగుణరూప పరమేశ్వరుడైన నిన్ను, సతతయుక్తాః నిరంతరము భజన ధ్యానాదులతో ఉపాసించునట్టి ఏ భక్త్వా ఏ అనన్య భక్తులు గలరో చ మరియు ఏ ఎవరైతే అక్షరం నాశరహితుడవైన అవ్యక్తం అపి నిరాకార సచ్చిదానంద పరబ్రహ్మవగు నిన్ను పర్యుపాసతే మిక్కిలి ఏకాగ్రచిత్తులై భజింతురో తేషాం ఆ రెండు విధములైన ఉపాసకులలో యోగవిత్తమాహ అత్యుత్తమ యోగ విధులు కే ఎవరు అంటే అర్జున ఉవాచ అర్జునుడు పలికిను, ఓ కృష్ణ, అనన్య భక్తితో పూర్వోక్త రీతిగా నిరంతరము నిన్నే భజించుచు ధ్యానించుచు పరమేశ్వరుడవైన నీ సగుణ రూపమును ఆరాధించువారును కేవలము అక్షరుడవగు సచ్చిదానంద ఘన నిరాకార పరబ్రహ్మవైన నిన్ను అత్యంత భక్తి భావంతో సేవించువారును కలరు. ఈ రెండు విధములైన ఉపాసకులలో అత్యుత్తమ యోగ విధులెవరో అని మన ద్వాదశ ద్వాదశాధ్యాయంలో మనకి ఫస్ట్ శ్లోకంలో తాత్పర్య భావం ఇదండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా మన ఛానల్ చూసే వాళ్ళకి నేను భగవత్తత్వంలో నేర్చుకున్న భగవద్గీత శ్లోకంలో అన్నింటిలోకి ప్రతిపదార్థ తాత్పర్యంతో మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కనుక మా లీలాభాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా లీలాభాను వాళ్ళిద్దరినీ కూడా మీరు ఎంకరేజ్ చేసి వాళ్ళ యాక్టివిటీస్ని అన్నింటినీ కూడా వీడియో రూపంలో చూసి సపోర్ట్ ఇస్తారని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలండి. Thank you to all.